రైతు సోదరులకు నమస్కారం. పత్తి పంటలో ఎరుపు రంగు పువ్వులు అలాగే పసుపు రంగు పువ్వులు రెండు రకాలుగా మనం చూడడం జరుగుతుంది. ఈ విషయం మనందరికీ తెలుసు. అసలు ఈ రెండు రకాల రంగులలో పుష్పాలు పత్తిలో ఎందుకు ఉంటాయి? ఏ రకమైన పువ్వులు ఉంటే మనకు దిగుబడి ఎక్కువగా వచ్చి పంటకు లాభం చేకూరుతుంది? అసలు ఈ రంగు పుష్పాలకు సంబంధించి ఏదైనా విషయం ఉందా? ఏ రంగు పుష్పాలు ఉంటే మనకు దిగుబడి ఎక్కువగా వస్తుంది, అసలు వస్తుందా లేదా అనే విషయాలు మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. కానీ ఈ విషయం చాలామంది రైతులకు ఇప్పటికే తెలుసు. కానీ కొంతమంది రైతులు ఇది మగ పుష్పాలు, ఆడ పుష్పాలు ఇలా రెండు రకాలుగా ఉంటాయి కాబట్టి రెండు రంగులలో ఉంటాయి అని అనుకోవడం జరుగుతుంది. ఇది తప్పు. దీనికి సంబంధించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు ఉంటే వీడియోని లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం టాపిక్లో గనక వెళ్తే వ్యవసాయానికి సంబంధించిన పంటల్లో కానీ అలాగే హార్టికల్చర్ సంబంధించిన పండ్ల తోటలకు సంబంధించి కానీ ఏ పంటలోనైనా మనకు పంట అనేది చేతికి రావాలి అని అంటే ఆ పంటకు సంబంధించి ఆ మొక్కకు సంబంధించిన ఆడ పుష్పాలు అలాగే మగ పుష్పాలు అనేది కలిసి పాలినేషన్ జరిగిన తర్వాత మాత్రమే మనకి ఇప్పుడు మనం మాట్లాడుకున్నటువంటి పత్తి పంటలో కానీ అలాగే ఇప్పుడు మొక్కజొన్న పంటలో చూసుకుంటే కంకులు కానీ అలాగే వరి పంటలో చూసుకున్నట్లయితే వరి గొలుసులు కానీ ఇక పండ్ల తోటల్లో పండ్లు ఏ పంటలోనైనా మనకు పంట అనేది చేతికి రావాలంటే పాలినేషన్ అనేది ఖచ్చితంగా జరగాలి. ఈ పాలినేషన్ అంటే ఆడ మగ పుష్పాలు అనేది కలవడం. ఇక్కడ మనం కొన్ని పంటలలో కనుక చూసుకున్నట్లయితే మగ పుష్పానికి సంబంధించిన మొక్కలు వేరేగా ఉండటం జరుగుతుంది. అలాగే ఆడ పుష్పాలకు సంబంధించిన మొక్కలు వేరుగా ఉండటం జరుగుతుంది. మగ మొక్కలు ఆడ మొక్కలు అనేది వేరువేరుగా ఉంటాయి. ఇక కొన్ని పంటల్లో కనుక మనం చూసుకుంటే ఒకే మొక్కలో రెండు పుష్పాలు అంటే ఆడ పుష్పాలు కానీ మగ పుష్పాలు కానీ రెండు ఒకే మొక్కలో వేర్వేరు చోట్లలో ఉండడం జరుగుతుంది. అంటే ఒక చోట మగ పుష్పాలు, అదే మొక్కలో ఇంకొక చోట ఆడ పుష్పాలు ఇలా ఉండటం జరుగుతుంది. ఇప్పుడు మనం మాట్లాడుకున్నటువంటి పత్తి పంటల్లో కనుక చూసుకుంటే ఒకే మొక్కలో ఒకే పుష్పంలో ఆడ మగ రెండు సంబంధించిన భాగాలు అనేది ఒకే పుష్పంలో ఉండటం జరుగుతుంది. ఈ ఒకే పుష్పంలో ఆడ మగ సంబంధించిన భాగాలు ఉండటం వల్ల మనకు పాలినేషన్ అనేది చాలా ఈజీగా జరగడం జరుగుతుంది. దాని ద్వారానే మనకు పత్తి కాయలు రావడం, అలాగే దాని ద్వారా పత్తి దూది అనేది మనకు లభించడం జరుగుతుంది. ఇక్కడ మనం సబ్జెక్ట్లోకి వెళ్తే ఇక్కడ మనం పసుపు రంగు పుష్పాలు అలాగే ఎరుపు రంగు పుష్పాలు అనేది ఎందుకు ఏర్పడతాయని అంటే ముందుగా పత్తి మొక్కలో పసుపు రంగు పుష్పాలు అనేది రావడం జరుగుతుంది. ఇందులో ఉన్నటువంటి ఆడ మగ సంబంధించిన భాగాలు కలిసిన తర్వాత, అంటే పాలినేషన్ అయిన తర్వాత సేమ్ అదే పుష్పం మళ్ళీ ఎరుపు రంగులోకి మారడం జరుగుతుంది. అంతేకాని మనకు ఎరుపు రంగు పుష్పాలు ఉంటే లాభమా, అలాగే పసుపు రంగు పుష్పాలు ఉంటే లాభమా అనేది ఏదీ ఉండదు. కాబట్టి మనకు పాలినేషన్ తర్వాత అదే పసుపు రంగు పుష్పం అనేది ఎరుపు రంగులోకి మారడం జరుగుతుంది. ఇక మనం మాట్లాడుకున్నటువంటి సబ్జెక్ట్ అనేది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ తోటి రైతులకు షేర్ చేయండి. Thank you.